గోదావరిఖని వైద్యులను మాఫియాగా ఆరోపిస్తూ సోషల్ మీడియా ద్వారా అమెరికాలో ఉన్న ఓ వ్యక్తి చేస్తున్న ప్రచారాన్ని రామగుండం తాజా మాజీ మేయర్ డాక్టర్ బంగి అనిల్ కుమార్ తీవ్రంగా ఖండించారు. రామగుండం ఐఎంఏ సభ్యులతో కలిసి ఆయన మీడియాతో మాట్లాడారు. మూడు దశాబ్దాలుగా పారిశ్రామిక ప్రాంత ప్రజలకు ఎనలేని వైద్య సేవలు అందిస్తున్నామని అన్నారు. కరోనా లాంటి విపత్కర పరిస్థితులలో ప్రాణాలను సైతం పణంగా పెట్టి ప్రజలకు భద్రత కల్పించామని చెప్పారు. రాజకీయ లబ్ధి కోసం స్థానిక డాక్టర్ల పట్ల సంస్కారహీనమైన వ్యాఖ్యలకు పాల్పడడం సరైంది కాదని హితవు పలికారు.
నిన్న మన ఎమ్మెల్యే గారు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు ప్రెస్ మీట్ పెట్టి డాక్టర్ల విషయంలో క్లారిటీగా ప్రజలకు చెప్పిన విషయం ప్రజలకు తెలిసిందే. అలాగే ఎక్కడో అమెరికాలో ఉండే వ్యక్తి డాక్టర్ల గురించి, మా ఎమ్మెల్యే గారి గురించి మాఫియాతో కలిసి ప్రెస్ మీట్ పెడతారా అనడంలో ఆయన ఉద్దేశం ఏంటి? అసలు మాఫియా అంటే ఏంటో ఆయనకు తెలుసా? మేము మాఫియాలా కనిపిస్తున్నాం ఆయనకేమన్నా? మాఫియా అంటే క్రిమినల్స్లా కనిపిస్తున్నామా మేమేమన్నా? గోదావరిఖనిలో మూడు దశాబ్దాలుగా ప్రజలకు సేవలు అందిస్తున్నాం మేము డాక్టర్లము. దాదాపు లక్షల పేషెంట్లని ప్రాణాలు బతికించినాం మేము డాక్టర్లము. ప్రతి ఒక్కరు పుట్టిన పిల్ల పాప దగ్గర నుంచి ప్రతి ఒక్కరికి రాత్రి పగళ్ళు నిద్ర ఆహారాలు మాని తిండి ఉన్నా తినలేక ప్రజలకు ఆ ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని ఇండ్లకు వెళ్ళలేక మా పరిస్థితుల్లో మేము గోదావరి గనికి మా సర్వస్వం త్యాగం చేసినాం మేము. నువ్వు ఎక్కడో అమెరికాలో ఉండి నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడి మేము మాఫియా అని చెప్పి ఎట్లా చెప్తావు నువ్వు? మాఫియా మేము ఇప్పుడే మాఫియాలా కనిపించినామా? మేము మీకు ఈరోజే మీకు మాఫియాలా కనిపించినామా? మీ ఊర్లో మీరు ఏమైనా చేసినారా? మీ ఊర్లో ప్రతి ఒక్కరిని అడగండి. మేము సంవత్సరం క్రితము మీ అమ్మ మీ నాన్నగారితో ఏమి ప్రజలకు సేవ చేసినాం. మరి మరి వాళ్ళు కూడా మాఫియానేనా? మేము మాఫియా అయినప్పుడు మీ అమ్మ మీ నాన్న మాఫియా అవుతారు, మీరు కూడా మాఫియా అవుతారు. మేము గోదావరి గానికి సర్వస్వం దానం చేసినాం, సర్వస్వం అర్పించినాం, మా త్యాగం చేసినాం గోదావరికి. మా డాక్టర్లు కరోనాలో వాళ్ళ జీవితాలను అర్పించినారు. భూమిరెడ్డి గారు కానివ్వండి, అదే మమతా హాస్పిటల్లో వెంకటేశ్వర డాక్టర్ కానివ్వండి, వాళ్ళ సర్వస్వాన్ని త్యాగం చేసి వాళ్ళ ప్రాణాలను కూడా అర్పించినారు. మీరు ఇప్పుడు మమ్మల్ని మాఫియా అని మాట్లాడతారా మీరు?
మీకు ఏం తెలుసు? మీ మీరు మాట్లాడే విషయాలను చూస్తే మీకు ఇక్కడ జరిగిన విషయంలో ఒక పది పర్సెంట్ కూడా తెలియదు మీకు. అన్నీ కరెక్ట్గా తెలుసుకొని తర్వాత మాట్లాడండి. డాక్టర్ల విషయం డాక్టర్లు మేము చూసుకుంటాం, మేము ఉంటాం, మాకు తెలుసు. మేము కష్టపడి జీవితాన్ని ఫనంగా పెట్టి ఇక్కడ ప్రాక్టీస్ చేస్తున్నాం. ఉద్యోగాలు ఉద్యోగాలు ఇద్దరు లేకుండా ఏమి లేని పరిస్థితుల్లో ఉన్నప్పటి నుంచి గోదావరిలో మేము ప్రాక్టీస్ చేస్తున్నాము. మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఊరుకునే దానికి మేమేమి పిచ్చోళ్ళం కాదు. మీరు కనీసం మీరు పుట్టిన దేశానికి మీరేమైనా చేసినారా? పోయి పరదేశంలో ఏడో అమెరికాలో ఊడిగం చేస్తూ వాళ్ళు ఇచ్చిన డబ్బులు తీసుకొని ఉంటున్నారు మీరు. మేము ఇక్కడ డబ్బులు లేకున్నా ఏం లేకున్నా ఎండకు ఎండి వానకు తడిసి ఏమి రామగుండంలో మండే ఎండల్లో జనాలకు సేవ చేస్తున్నాం ఇక్కడ. మీరు మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలా, ఏమి అన్నీ తెలుసుకొని మాట్లాడాలా. మీకు ఎవరిస్తున్నారు ఇన్ఫర్మేషన్? ఇన్ఫర్మేషన్ వంద శాతం తెలుసుకున్న తర్వాత మీరు మాట్లాడండి, బాగుంటుంది. అంతేగాని మేము మక్కాన్ సింగ్ గారు మాఫియాకు సపోర్ట్ చేస్తున్నారు, మక్కాన్ సింగ్ వాళ్ళు వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు అని కాదు. మక్కాన్ సింగ్ గారు ఏది నిజమైతే దానికే సమర్థిస్తారు, మక్కాన్ సింగ్ గారు ఏది అబద్ధమైతే దాన్ని ఖచ్చితంగా వ్యతిరేకిస్తారు.
ఈ కార్యక్రమంలో స్థానిక వైద్యులు క్యాస శ్రీనివాస్, లక్ష్మీవాణి, నాగిరెడ్డి, భాస్కర్, దుర్గాప్రసాద్, శ్రీకాంత్, నరేందర్ రెడ్డి, నరేష్ తదితరులు పాల్గొన్నారు.